అన్నయ్య, మీ పాదాలు నమ్ముకొని నేను బతికి ఉన్నవాడను. నేను అన్నయ్యన శ్రీరామచంద్రునికి ఏమి కాదు అని తల్లికి చెప్తే ఆమెమో ఏదో నీ మదిలో కీడు తలంచుకొని నువ్వు వెళ్తలేవని నన్ను కఠినంగా మాట్లాడాను అన్నయ్య. నేను వదినే తల్లి అని నమ్మాను, కానీ ఆమె నోటి నుండి ఈరోజు కఠినమైన వాక్కులు విన్నాను. ఇక్కడికి వచ్చి మీరు కూడా నమ్ముతలేరు, మీరు మీ దగ్గరికి వచ్చి మీ పాదాల దగ్గర నేను చెప్పిన విషయాన్ని నమ్ముతారేమో అని స్వీకరిస్తారేమో అని అనుకుంటే మీరు కూడా కఠినంగా మాట్లాడుతున్నారు అన్నయ్య. ఇక నేను బతకజాలను, నేను ఎందుకు బతకడం అన్నయ్య? నేను ఏది చేసినా కానీ మీ మంచి కోరి మీరు మీ ఆజ్ఞ కోసమే చేస్తాను తప్ప నేను సొంత నిర్ణయంతో చేసేది ఏమి లేదు అన్నయ్య. వదిన ఆజ్ఞాపించినది కాబట్టి వచ్చాను, కానీ నేను ముమ్మాటికి రాలేను అని చెప్పాను అన్నయ్య. ఒక మాట చెప్పుతున్నాను, నేనేమి చేయుదునన్నా ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా.
నేనేమి చేయుదునన్నా ఇది వరకే నీ ఆజ్ఞ
అన్నయ్య,
నేనేమి చేయుదునన్నా
ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
వరకే నీ ఆజ్ఞ మెదులుతున్నా, నేనేమి చేయుదునన్నా.
కానానంబునొక్క ఘనమైన కేక విని అన్నయ్య,
ఘనమైన కేక విని,
కానానంబునొక్క ఘనమైన కేక విని,
ఘనమైన కేక విని,
జానకమ్మ మదిలో జానా చింతను చెందే
నేనేమి చేయుదునన్నా వరకే నీ ఆజ్ఞ మెదులుతున్నా, నేనేమి చేయుదునన్నా.
అన్నయ్య, నన్ను మీ దాకా పొమ్మన్నా గా మాట నమ్మక నేనే తమ్ముడా,
నన్ను మీ దాకా
పొమ్మన్నా అన్నయ్య,
మాట నమ్మకయున్నా, నన్ను మీ దాకా పొమ్మన్నా.
గా మాట నమ్మక నేనే ఉన్నా, నన్ను మీద పొమ్మన్నా.
మాట నమ్మక నేనేయున్నా, నన్ను మీ దాకా పొమ్మన్నా.
ఎన్ని మారులు పలికే ఏమాని తెలుపోదు తమ్ముడా, అన్నయ్య,
ఏమాని తెలుపుదు.
ఎన్ని మారులు పలికే ఏమాని తెలుపుదు.
ఎన్ని మారులు పలికే ఏమాని తెలుపుదు.
విన్నా మొదలుగా నేను వెడలి వాచిది నిన్ను నేనేమి
చేయుదునన్నా.
అన్నయ్య.
నేనేమి చేయుదునన్నా.
ఆజానకమ్మ వాక్యములు చెవుల కతి ఘోరమైన బాణములు. ఆజానకమ్మ వాక్యములు
ఘోరమైన బాణములు. ఆజానకమ్మ వాక్యములు.
రాజీవాని పాద రాజేంద్రాను పాద.
రాజీవామి పాద రాజేంద్రామి పాద.
రాజీవాను పాద రాజేంద్రాను పాద.
రాజీవామి పాద రాజేంద్రామి పాద.
నే చెప్పలేనయ్యా నీ తోడా నీ చాట
నేనేమి చేయుదునన్నా. వరకే నీ ఆజ్ఞ నెదలుతున్నా. నేనేమి చేయుదునన్నా.
ఇది వరకే నీ ఆజ్ఞ ఎదురుచున్నా నేనేమి చేయుదునన్నా.
వరకే నీ ఆజ్ఞ నెదలుతున్నా. నేనేమి చేయుదునన్నా.
పనతి మాటల కోర్వాజాలక వచ్చి తిని ధర్మపురి ధామ నేలక.
పనతి మాటల కోర్వాజాలక.
అన్నయ్య.
పనతి మాటల కోర్వాజాలక.
పనతి మాటల కోర్వాజాలక వచ్చి తిని ధర్మపురి ధామ నేలక.
పనతి మాటల కోర్వాజాలక. ధర్మపురి ధామ నేలక. పనతి మాటల కోర్వాజాలక.
పగబట్టి నేనేడా బాసి రాలేనయ్యా. ఇక నీవు నా పైన ఎంతైనా కోపించు.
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 పగబట్టి నేనేడా బాసి రాలేనయ్యా.
నేనేమి చేయుదునన్నా. వరకే నీ ఆజ్ఞ నెరలుతున్నా. నేనేమి చేయుదునన్నా.
ఇది వరకే నీ ఆజ్ఞ మెదులుచున్నా, నేనేమి చేయుదునన్నా.
వరకే నీ ఆజ్ఞ మెదలుచున్నా, నేనేమి చేయుదునన్నా.
అన్నయ్య, నేను మీ పాదాలు నమ్ముకొని మీ పాదాల వద్ద జీవించేవాడిని. మీ కొరకు నేను అన్నహారాలు మాని 14 సంవత్సరాలు నా భార్య మీ అన్నగారు మీ వదినగారి సేవకై వెళ్తున్నావు, నువ్వు ఏమి సేవ చేస్తావు అంటే నా అన్నయ్య కోసము నేను అన్నహారాలు మారి నా నిద్ర కూడా మాని 14 సంవత్సరాలు మీకు కాపలి ఉంటానని శపథం చేశాను.
ఆహా తమ్ముడా,
నేను ఎలా మీకు కీడు చేస్తాను అనుకుంటారు అన్నయ్య? నన్ను నమ్మండి కదా.
ఆహా తమ్ముడా, నీ అందు ఏం తప్పు లేదని తెలుసుకుంటా తమ్ముడా. ఆహా బాధపడకు కదా.
ఆహా అన్నయ్య, నాకు చాలా సంతోషమైనది అన్నయ్య, మీరు నన్ను స్వీకరించారు, నాకు అదే 10,000.
ఆహా తమ్ముడా చెప్పలేము. సహోదరా నా సీత.